Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నేను మా కిచెన్లోకి కొన్ని కొత్త ఐటమ్స్ తీసుకున్నాను అనమాట. అవి ఇప్పుడు నేను అన్బాక్సింగ్ చేయబోతున్నాను. అదే నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటా ఉన్నాను. ఇవన్నీ కూడా ఒకసారి తీసుకున్నవి అయితే కాదు, లాస్ట్ ఫ్యూ మంత్స్లో మేబీ వన్ ఇయర్ బ్యాక్ తీసుకునేవి కూడా ఉన్నాయి ఒకటి రెండు అయితే. ఇంకా అప్పటి నుంచి ఓపెన్ చేయకుండా అట్లనే ఉండిపోయాయి అనమాట. కావాలని కాదు, ఏదో పనుల్లో పడిపోయి అవి అలానే ఉండిపోయాయి. సో ఈరోజు నేను అంటే మామూలుగా కొత్తది ఒక మిక్సీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. సో అదైతే ఖచ్చితంగా ఓపెన్ చేయాల్సిందే, ఎందుకంటే వాడుకోవాలి కాబట్టి. అండ్ అలానే ఈరోజు నేను సతీష్ని నాకు కొన్ని బాక్సెస్ కావాలి అని అడిగితే ఈ బాక్స్ తీసుకొచ్చి ముందు ఇది వాడు, తర్వాత కొత్తగా కొనుక్కుందు కానీ అని చెప్పాడు అనమాట. సరే అసలు ఇది ఓపెన్ చేస్తే కానీ ముందు కొత్తగా కొనిచ్చేటట్లేదు అని చెప్పి ఇంక ఇది కూడా తెచ్చుకొని పెట్టుకున్నాను. నేను కొత్త నేను ఏం తీసుకున్నాను అన్నది అయితే ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ ఇది ఓపెన్ చేసి చూపించానా, కొంచెం పెద్దగా ఉంది కదా. సో ఇది వచ్చేసి ఒక చాపింగ్ బోర్డ్ అనమాట. ఇప్పటిదాకా నేను ప్లాస్టిక్ వాడాను అండ్ అలానే వుడ్ది వాడాను, మధ్యలో ఒకటి రెండు సార్లు గ్లాస్ది కూడా వాడాను. బట్ నాకు నేను ఎక్కువ కుకింగ్ చేస్తాను, మీరు నా వీడియోస్ చూస్తుంటే మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది కదా. సో నా కుకింగ్కి ఇవేమి కూడా తట్టుకోవట్లేదు అనమాట. వుడ్ అయితే తర్వాత ప్రజెంట్ అయితే ఎక్కువ వుడ్ వాడుతూ ఉంటాను. నాకు దగ్గర దగ్గర మూడో నాలుగో ఉన్నాయి నా దగ్గర అయితే. చిన్న చిన్న ఫ్రూట్స్ కట్ చేసుకోవటానికి అయితే ఒకటి చిన్నది, అండ్ అలానే ఇంకా చికెన్కి చికెన్, లేకపోతే అంటే మీట్ అన్నీ కట్ చేసుకోవటానికి ఒకటి, వెజ్ అన్నీ కట్ చేసుకోవడానికి ఒకటి, ఫ్రూట్స్కి ఒకటి. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. బట్ అయినా కూడా నాకు ఎందుకో అప్పుడప్పుడు మంచిగా అనిపించదు అనమాట. అది ఎంత క్లీన్ చేసినా కూడా మంచిగా పోయినట్టు అట్లా అనిపించదు నాకు. సో అందుకని చెప్పి నేను చూస్తూ ఉన్నాను ఇంకేం ఇంకా నెక్స్ట్ ఇంకేం ట్రై చేయాలి అట్లా అని చెప్పి. ఆబ్వియస్లీ గ్లాస్ది వచ్చేసరికి మనకు అంత కంఫర్టబుల్ కంఫర్టబుల్గా అనిపించదు అనమాట. కొంచెం ఏమైనా గట్టిగా చెయ్యాలి అంటే అవి కొంచెం భయంగానే ఉంటుంది. సో ఇంకేం ఆప్షన్ ఉందా అని చూస్తే నాకు స్టీల్ది కనిపించింది అనమాట అమెజాన్లో అయితే. సో ఆర్డర్ ఇచ్చుకున్నాను. I hope ఇది బాగానే ఉంటుందని అనుకుంటున్నాను. సో ఇందులో నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే ఇది ఇంకొంచెం పెద్దగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను. ఇది నేను మనం కౌంటర్ టాప్ ఉంటుంది కదా, దానికి ఇట్లా పెట్టేయచ్చు. అర్థమైందా నీకు? ఇది ఇట్లా పెట్టేసుకొని చేసుకోవచ్చు. సో ఇంకా పెద్ద సైజు కూడా ఉన్నాయి. నేను ఇది ఫస్ట్ ఇది ట్రై చేద్దామని తీసుకున్నాను. ఇందులో వచ్చేసరికి మనం కావాలంటే పిండి కలుపుకోవచ్చు, గోధుమ పిండి అట్లా చపాతీలు చేసుకునేటప్పుడు పిండి కలుపుకోవచ్చు, చపాతీలు చేసుకోవచ్చు, మీట్ కూడా కట్ చేసుకోవచ్చు, అండ్ అలానే వెజ్జెస్ కూడా కట్ చేసుకోవచ్చు. అండ్ అలానే క్లీన్ చేసుకోవటం కొంచెం ఈజీగా ఉంటుంది అనిపించింది. ఒకే ఒక్క నాకు తెలిసిన డిసడ్వాంటేజ్ అలా ఏమన్నా ఉంది అంటే నైఫ్స్ షార్ప్ ఉండవంట. సో అదొకటైతే మాత్రం కన్సిడర్ చేయాల్సిందే. బట్ నా దగ్గర అయితే కొంచెం షార్ప్నర్ ఉంది కాబట్టి I think manageable అనుకుంటున్నాను. సో ఓపెన్ చేసి చూపిస్తాను.
సో ఇది కంప్లీట్ చాపింగ్ బోర్డ్ అయితే పర్లేదు, బాగానే పెద్దగా ఉంది. నాకు కొంచెం ఎక్కువ స్పేస్ కావాలన్నమాట, కొంచెం అన్నీ ఒకేసారి కట్ చేసుకున్నా కూడా విడివిడిగా పెట్టుకునేటట్టు అట్లుంటే బాగుంటుంది. చూడటానికి అయితే బాగానే ఉంది. I hope ఎట్లా పనిచేస్తుందో చూడాలి. నీకేమనిపించింది? బాగుందా
బాగుంది బాగుంది.
కదా? కొంచెం ఎక్కువ కట్ చేసుకోవటానికి కూడా క్లీనింగ్ ఈజీ ఏమో అనిపించింది నాకు మెయిన్గా.
క్లీనింగ్కి ఈజీ.
సో మీరు చెప్పండి, మీలో ఎవరైనా ఇట్లా స్టీల్వి చాపింగ్ బోర్డ్స్ వాడారా? వాడితే మీకేమనిపించింది అన్నది అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైము, నేను వాడిన తర్వాత మీతో కూడా షేర్ చేసుకుంటాను. స్టీల్ది కాకుండా ఇంకొకటి ఏదో కూడా మెటల్లో ఉంది, నాకు గుర్తు రావట్లేదు, టైటానియము ఏదో సంథింగ్ నాకు గుర్తులేదు అసలు అయితే, బట్ అది కూడా ఎప్పుడు ట్రై చేయలేదు. సో యా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నది అయితే మాత్రం డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను యూస్ చేశాక నా ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నది కూడా షేర్ చేసుకుంటాను, నేను సాటిస్ఫైడా కాదా అన్నది అయితే. నెక్స్ట్ ఇది ఓపెన్ చేసానా, గ్లాస్ ఇది కూడా. ఇవి పైరెక్స్ స్టోరేజ్ బాక్సెస్ అన్నమాట. మనకు అప్పుడప్పుడు ఒక రోజు అనిపిస్తూ ఉంటుంది కదా, మా ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ అంతా తీసేయాలి, మొత్తం గ్లాస్ గ్లాస్కి లేకపోతే స్టీల్కి అట్లా మారిపోవాలి అట్లా అని చెప్పి. సో ఇక్కడ ఏమవుతుంది అంటే స్టీల్కి మొత్తం కంప్లీట్గా ఇండియాలో అయితే అదొక అడ్వాంటేజ్ అనే చెప్పాలి. నా వరకు అయితే నేను స్టీల్ యూస్ చేయడానికి ఇష్టపడతాను, కాకపోతే ప్రతిదీ ఇండియా నుంచి తెప్పించుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అప్పటికి నేను కొన్ని తెప్పించుకుంటూనే ఉంటాను, బట్ ప్రతిసారి ఏదో కొరియర్ అంటే సామాన్లకి అన్నట్లు ఉంటుందన్నమాట. సో అలా అప్పుడప్పుడు నాకు అట్లా అనిపించినప్పుడు ఏవో ఒకటి తీసుకుంటా ఉంటాను. సో ఇది కూడా అలా అనిపించినప్పుడు పార్ట్ అనమాట, వెళ్ళిపోయి ఏదో ఒక ఒక గ్లాస్ జార్ సెట్తోని తీసుకొచ్చాను. బట్ అప్పటి నుంచి ఇప్పటిదాకైతే యూస్ చేయలేదు. సో మొత్తం ఇది ఎంత సత్తి, ఎయిటీన్ పీస్ సెట్ కదా. ఎయిటీన్ పీస్ అంటే ఆబ్వియస్లీ నైన్ నైన్ వస్తాయి అనుకుంటున్నాను నేను. మొత్తం బాక్సెస్ అయితే నైన్ బాక్సెస్ లిడ్స్తో కలిపి నైన్ ఉంటాయి అనుకుంటా ఉన్నాను. సో చూద్దాం ఏమి ఏ సైజులో ఉన్నాయి అయితే. ఇది ఒకటి మెయిన్గా మనం బ్రేక్ఫాస్ట్ చేసుకోవటానికి అట్లాంటి వాటికి ఇది సరిపోద్దా సత్తి? సరిపోదేమో అనుకుంటున్నా కదా.
అవేవో చిన్న చిన్నవి పెట్టుకోవడానికి, మిగిలిపోయినవి పెట్టుకోవడానికి.
అంతే అంట. సో ఇవి లిడ్స్, ఇంకా ఇవి చిన్నయ్యే.
అబ్బో,
ఇందులో కూడా ఏం పడతాయి కదా, పెద్దగా ఏం పట్టవు, ఏదో లెఫ్ట్ ఓవర్స్ పెట్టుకోవాలంటే పెట్టుకోవటమే కదా. సో అదొకటి.
అన్నిటికంటే పెద్దది ఇదేనా?
ఓకే, ఇది కొంచెం, ఇది మన బ్రేక్ఫాస్ట్కి ఓకే అనుకుంటలే.
మందంగా రెండు ఉన్నాయి కదా.
యా, సో అప్పుడప్పుడు చియా పడ్డింగ్లు అలాంటివి చేసుకుంటా ఉంటాం కదా, సో వాటికి కొంచెం బెటర్ బెటర్ అనిపిస్తుంది. ఇవి కూడా కొంచెం పర్లేదు అనుకుంటలే, మీడియం సైజు కదా.
ఓకే.
ఓకేనా? నాకు గుర్తులేదు ప్రైస్ ఎంత పడింది అయితే మాత్రం కాస్కోలోనే తీసుకున్నాను నేనైతే. నాకు అస్సలు గుర్తులేదు, తెచ్చి కూడా వన్ ఇయర్ పైన అయిపోతా ఉంది. ఓపెన్ చేయడానికి బద్ధకంతో ఇంక అట్లనే వదిలేశాను. బట్ అప్పటి నుంచి ఎప్పుడు షాపింగ్ చేయాలన్నా ముందు అది ఓపెన్ చేయని చెప్తా ఉంటాడు సతీష్ అయితే. సో ఇవి లిడ్లు అయితే ప్రతిదానికి లిడ్ అయితే వచ్చింది.
Okay, good.
Yeah so ఇవి బౌల్ సెట్ అయితే అసలు నా దగ్గర అంత ముందు కూడా చాలానే ఉండాలి. బట్ అత్తయ్య వచ్చినప్పుడు ఏం చేశారంటే బాగా పచ్చళ్ళు అవి పెట్టారు, తెలుసు కదా, ఉన్నప్పుడు పెట్టారు అండ్ వెళ్ళిపోయేటప్పుడు కూడా పెట్టారు పచ్చళ్ళన్నీ. అవన్నీ కూడా ఇంట్లో ఉన్న ఆల్రెడీ ఉన్న గ్లాస్ స్టోరేజ్ బాక్సెస్ ఉంటాయి కదా, వాటిలో పెట్టేసాం అనమాట. సో అట్లా ఇప్పుడు నాకు డైలీ యూస్ చేసుకోవటానికి కొంచెం తక్కువ అయ్యాయి. సో I hope ఇవి కొంచెం హెల్ప్ అవుతాయి అనుకుంటా ఉన్నాను. అండ్ ఆ తర్వాత ఇది వచ్చేసి ప్యాన్ ఆర్గనైజర్. ఇది కూడా అంతే, మొన్న ఒక రోజు కూర్చొని అమెజాన్లో ఆర్డర్ పెడతా ఉన్నా అనమాట నేను. అప్పుడే వచ్చాడు, వచ్చి ఏం ఆర్డర్ పెడుతున్నావు అంటే ప్యాన్లు అవన్నీ పిచ్చి పిచ్చిగా పడి ఉంటున్నాయి, ఆర్గనైజర్ పెట్టుకుంటాను అంటే, ఆల్రెడీ ఇంట్లో పెట్టి అంతకుముందు ఎప్పుడోనే పెట్టావు, ఇంట్లో ఉంది, ముందు అది ఓపెన్ చేయని చెప్పాడు అనమాట.
ఇది వెరీ కామన్ మా ఇంట్లో.
అంతే అంతే. మా గరాజ్కి వెళ్తే మీకు అట్లాంటివి చాలా దొరుకుతాయి.
ఇంకోటి ఏదో రీసెంట్గానే ఏదో ఆర్డర్ చేసి చెప్తా, ఇందులోనే ఉంది, ఇందులోనే ఉంది ఒకటి.
ఓ చూస్తావా?
It's okay, ప్రస్తుతానికి చాలు.
సరే సరే అయిపోయింది.
ఇంక లాస్ట్ వన్. ఫస్ట్ కొంచెం లుక్ లుక్లు ఆడుతున్నట్టు ఉందిలే కానీ ఇవన్నీ పెడుతుంటే కొంచెం స్ట్రాంగ్గా కనిపించింది.
స్ట్రాంగ్గానే కనిపించింది.
సో సతీష్ నా చేత మొన్నే ఇంట్లో ఉన్న నాన్ స్టిక్ ప్యాన్లన్నీ తీయించేశాడు. ఒక్కటే కొంచెం పెద్దది ఉంటే అది ఒక్కటి ఉంచాడు అనమాట. బట్ నేనైతే మళ్ళీ తెచ్చుకుంటాను, ఒక సెట్ అయితే తెచ్చి పెట్టుకుందాం అనుకుంటున్నాను. కాస్కోలో ఎట్లాగో అరౌండ్ ఒక థర్టీ డాలర్స్లోనూ అట్లా దొరుకుతుంది ఒకటి. సో ఒక సెట్ తెచ్చి పెట్టుకుంటే ఏదైనా కొన్ని కర్రీస్ ఉంటాయి కదా స్పెసిఫిక్గా, అసలు మనం ఎందులో కుక్ చేసినా మంచిగా రానివి నాన్ స్టిక్లో తప్ప. సో అట్లాంటివి ఎప్పుడైనా కుక్ చేసుకోవటానికి ఉంటుంది. బట్ మోస్ట్లీ అయితే నేను ఎక్కువ స్టీల్ లేకపోతే ఏదైనా కొంచెం ఫ్రై లాంటివి చేయాల్సి ఉంటే ఆల్రెడీ హెక్సాక్లాడ్ కొనుక్కున్నాను కదా, అది యూస్ చేసుకుంటా ఉన్నాను. చాలా మంది నన్ను హెక్సాక్లాడర్ కూడా అడుగుతా ఉన్నారు బాగుందా అట్లా అని చెప్పి. బాగానే ఉంది, దాని మీద నాకు కంప్లైంట్స్ అయితే ఏం లేవు, బాగాలేదు అట్లనే అయితే ఏమి. బట్ స్టిల్ అది కూడా అంత ఎంతో కొంత కొంచెం అంత మంచిదైతే కాదు అని చెప్తా ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ స్టీలే యూజ్ చేసుకుంటా ఉన్నాను. బట్ ఏవైతే కొంచెం అడుగంటుతాయో అలాంటి వాటికి హెక్సాక్లాడ్ వాడుకుంటా ఉన్నాను. సో అదనమాట. ఇప్పుడు ఆ ప్యాన్లన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టుకోవటానికి ఇప్పుడు ఎలాగో అన్ని లేవు కదా, సగం తీయించేసాడు కాబట్టి కొన్నే కాబట్టి మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అని చెప్పి. అండ్ అవి కాకుండా నా దగ్గర ఎక్కువ ఐరన్ ప్యాన్స్ ఉంటాయి కదా, దోశ ప్యాన్స్ అయితే ఏమి, దోశ ప్యాన్స్ నా దగ్గర చాలా ఉంటాయి, ఎందుకంటే మా ఇంట్లో దోశ ఫ్యాన్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి. అంతకుముందు సతీష్ ఒక్కడే, ఇప్పుడు హంచు కూడా జాయిన్ అయ్యాడు. సో ఆ దోశ ప్యాన్లు కానీ చపాతీ ప్యాన్లు కానీ అవన్నీ కూడా పెట్టుకోవటానికి బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. సో ఇది కనుక బాగుండి మంచిగానే హెల్ప్ అవుతా ఉంటే ఇంకోటి కూడా తీసుకో ఇంకొకటి ఒకటి రెండు కూడా తీసుకొని మంచిగా లిడ్స్ అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో ఇది నేను వీలైతే లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేయండి. అండ్ ఎలా ఉంది అన్నది అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే, అండ్ ఆ తర్వాత స్ట్రైనర్స్, ఇంకేమైనా అంటారేమో నాకు తెలీదు. ఇవి దీనికి కూడా ఒక చిన్న చిన్న స్టోరీ అయితే ఉంది. ఇది కాస్కోలోనే తీసుకున్నాను రీసెంట్గా, వీటన్నిటిలోకి రీసెంట్గా తీసుకుంది ఇదే, maybe last week last before week తీసుకున్నాను. సతీలో ఏమైందంటే నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటా ఉన్నాను, బట్ ఆల్రెడీ ఇంట్లో స్ట్రైనర్స్ అయితే ఉన్నాయి ఏవో కొన్ని. సరే ఉన్నాయి కదా ఎందుకు ఎక్స్ట్రా అడ్డంగా అయిపోతాయి అని చెప్పి తీసుకోకుండా ఉన్నాను అనమాట. సో ఈరోజు నిన్న సడన్గా ఎక్కడో కనిపించింది, కనిపించేసరికి అంటే త్రీ ఇలా విడి విడిగా ఉన్నాయన్నమాట బౌల్ సెట్. తీసేసుకొని కార్ట్లో పెట్టుకున్నాను, వచ్చాను బిల్లింగ్కి వచ్చాను. వాళ్ళు చెప్పారనమాట ఇది విడిగా ఉంది, అట్లా కాకుండా బాక్స్లో ఉంటుంది, సో మంచిగా న్యూ పీస్ ఉంటుంది, అది తెచ్చుకోండి అని చెప్పారు. మళ్ళీ ఏం వెళ్తాంలే అని చెప్పి సరే ఇంకోసారి తెచ్చుకుందాంలే అనుకున్నాము. అంటే ఆల్రెడీ సతీష్ కూడా నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నాడు అనమాట, మళ్ళీ ఇప్పుడు ఆ చివరి దాకా ఏం వెళ్తావురే, రేపు మళ్ళీ వస్తూనే ఉంటావు కదా, అవి ఎప్పుడు ఆడే ఉంటాయి కదా తీసుకుందు కానీ అట్లా అని చెప్పి. బట్ ఎంత ట్రై చేసినా కూడా బిల్డింగ్ వాళ్ళు మాత్రం ఊరుకోలేదన్నమాట. వాళ్ళే వెళ్ళి పని వాళ్ళు వెళ్ళి తెచ్చి, ఒక ఆమె చెప్పింది వాళ్ళ దగ్గర ఇంకా ఫోర్ హండ్రెడ్ పీసెస్ ఏమో ఉన్నాయంట, ఒకటన్నా వదిలించుకోవాలనుకుందా ఏమో, పొయ్యి పని వాళ్ళు వెళ్ళి తెచ్చి నాకు ఇచ్చింది.
సో స్ట్రైనర్స్ అయితే ఇంట్లో ఉన్నాయి, బట్ మంచి మంచివి లేవు. నాకేమో స్టీల్ కావాలి అని చెప్పి, అంటే స్టీలు కూడా ఉన్నాయి ఒకటి రెండు, ఒకటి ప్లాస్టిక్ది కూడా ఉంది. సో నాకు తెలుసు కొంచెం పెద్ద పెద్దదైతే స్టీల్ది ఒకటే ఉందన్నమాట. సో ఎప్పుడైనా కొంచెం ఎక్కువ కుక్ చేస్తున్నా వాష్ చేసుకో, వెజిటబుల్స్ వాష్ చేసుకోవాలి అండ్ అలా ఇంకా చెప్పాలంటే బిర్యానీ కుక్ చేస్తాము, ఒక దానిలో రైస్ వేసి ఉంటుంది, ఇంకేమైనా వాష్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది. సో నాకు బాగానే హెల్ప్ అవుతాయి అనుకుంటా ఉన్నాను, ఎందుకంటే నేను ఎక్కువ ఇంట్లో కుక్ చేస్తూ ఉంటాను అనమాట. ఈవెన్ హన్షిక్ కానీ ఫ్రూట్స్ అన్నీ కూడా ఎక్కువ కుక్ చేయటము, లేకపోతే ముందే అన్నీ కూడా మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకోవటము, సో that morning వాడికి ఈజీగా ఉంటుంది కదా బాక్స్లో పెట్టాలన్నా అట్లా. సో నేను ఎక్కువే యూస్ చేస్తాను, నాకు బాగానే హెల్ప్ అవుతాయి అనుకుంటా ఉన్నాను. సో ఓపెన్ చేసి చూపిస్తాను ఎట్లుంటుంది ఏంటి అన్నది. అయితే ఎట్లా ఇది ఓపెన్ చేసేది?
అదే దీని పైకి లాగు, ఇటు పక్కకు తిప్పి.
ఓహో,
ఉమ్. నీకు
సో ఇది కూడా త్రీ పీస్ సెట్, నా నాకు గుర్తులేదు, ట్వంటీ టు థర్టీ డాలర్స్ మధ్యలో ఉంటుంది. బట్ బాగా మంచి స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట బౌల్స్ అయితే మాత్రం. ఇంకోటి ఏంటంటే నా దగ్గర ఉన్న స్ట్రైనర్స్ ఇట్లా కింద పెట్టాలి వాష్ చేసిన తర్వాత, నాకు అట్లా పెట్టడం కూడా అంత కంఫర్టబుల్ గా అనిపించదు. సతీష్కి చెప్పిన రీజన్ కూడా అదే. ఇక్కడైతే కొంచెం బేస్ ఉంది కదా, సో మరి కింద పెట్టినట్టు అనిపించదు, మంచిగా మనం కాసేపు అట్లా వదిలేయచ్చు కూడా ఆరిపోయి ఆరిపోవటం కోసం. బాగుందా?
అదే ఇది స్టవ్ మీద పెట్టొచ్చా?
స్టవ్ మీద ఎందుకు పెడతావురా ఇది?
ఆహా, వేరే బాయిల్ చేయడానికి.
స్టీమ్కా
ఆ,
పెట్టాలంటే పెట్టుకోవచ్చు నీకు వీలుగుంటే. ఏమైంది,
నేను చూస్తే అంతే అనిపి.
పెట్టుకోవచ్చు యాక్చువల్గా, ఏదైనా ఒక దానిలో పెడతాం కదా, ఇవి కూడా ఉన్నాయి కాబట్టి ఉంటుంది అనుకుంటా. సో ఇది చిన్నది ఫస్ట్ అది, ఆ తర్వాత
ఓ నైస్.
ఇది మీడియం సైజ్. బాగుందా?
యా,
సో అన్ని పక్కల హోల్స్ ఇస్తాడు, కింద చుట్టూ అంతా కూడా హోల్స్ ఉంటాయి.
మన బిర్యానీకి ఇది ఎక్కువే.
సరిపోద్ది కదా మనకైతే, బాగానే ఉంది కదా, బాగుంది. నాకు బాగా నచ్చాయి అనమాట. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. ఆల్రెడీ చెప్పినట్టు అడ్డం అనే తీసుకోవట్లేదు, బట్ ఎక్కువ ఇంట్లో మీరు కనుక ఎక్కువ కుక్ చేసేటట్లయితే మాత్రం బాగానే హెల్ప్ అవుతాయి ఇవన్నీ కూడా. కేవలం కుకింగ్ అనే కాదు, నేను ఆల్రెడీ చెప్పినట్టు వెజ్జీస్ కానీ లేకపోతే ఫ్రూట్స్ కానీ అవన్నీ కూడా నేను మంచి క్లీన్ చేసేసుకొని కట్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. సో అలాంటప్పుడు కూడా బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇది నా సెట్ అయితే.
ఓకే.
సో ఇవి స్ట్రైనర్స్ అయితే. నెక్స్ట్ ఇంకా ఒక కొత్తది మిక్సీ తీసుకున్నాను. అదేంటో తెలీదు నాకు, ఇండియన్ మిక్సర్స్ అయితే మాత్రం కలిసి రాలేదనే చెప్పాలి. ఈ మధ్య వేరే మిక్సర్లు కూడా పనిచేయట్లేదు. నేను ఎక్కువ యూస్ చేస్తాను లేకపోతే వాళ్ళు మంచిగా చేయట్లేదో తెలీదు, ఊరికూరికే పాడైపోతూ ఉంటాయి. మొత్తానికి ఇప్పటికి నేను యూఎస్ వచ్చిన తర్వాతే చాలానే ఈ ప్రీతి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చాలానే ఆర్డర్ పెట్టుకున్నాను. అవి పోయాయి, చాలా చిరాకు అయిపోయింది. సో అంత ఫస్ట్లో తీసుకున్నాం ఒకటి నింజా, అది కొంచెం బాగానే ఉంటుంది కాబట్టి బాగానే ఉంటుంది. కానీ అప్పుడు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్డ్స్ ఏమో తీసుకున్నాము. బట్ ఇప్పుడైతే అది రాను కూడా రావట్లేదు అనమాట ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్డ్స్ అయితే. తర్వాత కూడా నింజాలో ఒకటి రెండు తీసుకున్నాం కానీ అవి కూడా అంత మంచి సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. సో మళ్ళీ ఒక ఇండియన్ మిక్సరే అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాను. బట్ ఎప్పుడు కూడా అమెజాన్లో ఆర్డర్ ఇచ్చుకునేదాన్ని. నేను ప్రతిసారి సతీష్ని నేను వేరే దానిలో పెట్టుకుంటా అంటాను. ఆ లేదు అమెజాన్లో అయితే రిటర్న్స్ ఈజీ, రిటర్న్ అమెజాన్లోనే పెట్టంటాడు. అవి ఆ నెలలోపే పాడవు ఎట్లాగో, సో రిటర్న్ ఇవ్వలేమన్నమాట, అవి అలానే అయిపోతుంది. సో అందుకే ఈసారి కొంచెం వేరే ఈ గాంధీ అప్లయన్సెస్ అనో ఏమో ఉంటుంది కదా, అందులో పెట్టుకున్నాను.
ఈసారి ఏమి ఇచ్చావు? ప్రీతి కాదు కదా ఈసారి.
ఈసారి ప్రీతి కాదు అల్ట్రా ఇచ్చాను.
ఓకే.
యా, ప్రతిసారి ప్రీతియే తీసుకున్నాను నేను, ఇప్పటిదాకా ఎప్పుడు తీసుకున్నా కూడా ప్రీతియే తీసుకున్నాను. నేను కొంచెం టైర్డ్ అయిపోయానని చెప్పాలి. మా గ్రైండర్ అయితే అల్ట్రా అనమాట. గ్రైండర్ కొంచెం పర్లేదు. గ్రైండర్ నేను ఇక్కడ తీసుకోలేదు, ఇండియాలోనే తీసుకొని వచ్చాను. బట్ అదైతే మాత్రం రిపేర్లు వచ్చినా కూడా నేను బాగు చేసుకుంటే ఎలాగోలా పనిచేస్తూ ఉంది. సో అందుకని ఈసారి అల్ట్రా తీసుకున్నా. చూపిస్తా.
అది అది పూరి ప్రెస్ ఆల్రెడీ ఇంట్లో ఉంది, అది నా ఇచ్చింది.
పూరి ప్రెస్ ఇది బా ఇది బాగా దొరికిపోయా ఈ మధ్యలో. మొన్న కూర్చొని నేను నేనే ఆర్డర్ ఇచ్చాను. ఇది ఆర్డర్ ఇస్తున్నప్పుడు కూడా నేను సతీష్తో కూడా ఏం చెప్పలేదు, అయిపోయింది చెప్పాను ఆర్డర్ ఇచ్చాను రే మిక్సీ వద్దని చెప్పి. చెప్పిన తర్వాత పూరి ప్రెస్ కూడా ఇచ్చాను, మనం మంచిగా పూరి చేసుకుందాం ఈ వీకెండ్ కానీ అట్లా అని చెప్పాను అనమాట. ఎందుకు ఇంట్లో ఉందిగా ఆల్రెడీ పూరి ప్రెస్ అన్నాడు. నేనేమో లేదని చెప్పాను. నా రీలే నాకు ఓపెన్ చేసి చూపించాడు అనమాట. చెక్కలు చే అత్తయ్య ఉన్నప్పుడు చెక్కలు చేసాం కదా, అప్పుడు పూరి ప్రెస్తోనే చేసాము. సో చూడు ఉంది అని చెప్తే అప్పుడు రియలైజ్ అయ్యాను. బట్ అప్పటికే ఆర్డర్ ఇచ్చేసాను అనమాట. సో అందుకని ఇంక చేసేది ఏం లేక వదిలేశాను. సో మేబీ ఇలాంటప్పుడు అమెజాన్ హెల్ప్ అవుతుంది. ఎందో లుక్ లుక్ అని సౌండ్ కూడా వస్తుంది. నాకు గుర్తులేదనమాట తర్వాత తీసుకుంది. ఫస్ట్లో తీసుకున్నాం మినియాపోలిస్లో ఉన్నప్పుడు ఒక పూరి ప్రెస్ తీసుకున్నాము. తీసుకుంటే అది ఫస్ట్లో అప్పుడు ఏమని ఉండేదంటే అమెజాన్లో మనకి టాటిలా ప్రెస్ అని ఉండేది. అది అంత గట్టిగా ఉండదు ఒత్తటానికి కానీ అట్లా. సో ఎంత ఎంత బాల్ పెట్టినా కూడా అది ఒకటే సైజు పూరి వచ్చేదన్నమాట. మందం పెరుగుతుంది తప్ప బట్ వెడల్పు అయితే పెరిగేది కాదు. సో అందుకని చెప్పి మధ్యలో కొన్నాను సంగతి మర్చిపోయి మళ్ళీ పెట్టాను.
నేను ఇప్పుడు ఫిక్స్ చేసుకోవాలి.
అంతే అనుకుంటే ఇది వచ్చేసి మా గ్రైండర్కి బెల్ట్. సో ఇప్పటికే గ్రైండర్ మాది రెండు సార్లు పాడైపోయింది. మొదటిసారి సక్సెస్ఫుల్గా మొత్తం ఓపెన్ చేసి అది అది బాగు చేస్తున్నప్పుడే అనిపించింది మంచిగా ఏ ఏంటిది ఎలక్ట్రికల్ ఇంజనీరు అవైనా పోయేదని చెప్పి. సో ఆ ఇంట్లో అయితే ఇండియాలో ఉన్నప్పుడైతే ఏ ప్రాబ్లం వచ్చినా చక్కగా మా నాన్న అంటే నాకు మా మా ఇంట్లో అయితే బయటికి తీసుకెళ్ళేవారు, దాన్ని బాగు చేయించుకొని తీసుకొచ్చేవాళ్ళు. అంతవరకే తెలుసు. ఏ రోజు దాన్ని ఓపెన్ చేసి కానీ అసలు ఎందుకు పని చేయట్లేదు అని కానీ ఏ రోజు చూడలేదేమో నేను. ఇప్పుడే ఇంకా ఇక్కడే అప్పుడప్పుడు నాది నేనే ఏదైనా పాడైపోతే బాగు చేసుకోవటం ఇట్లా చేస్తూ ఉన్నాను. సో ఈ అల్ట్రాది అయితే ఒకసారి మంచిగా మొత్తం ఫిక్స్ చేస్తాను అనమాట. మొత్తం లోపలంతా ఓపెన్ చేసి ఏదో ఒకటి పాడైపోతే దాన్ని కొంచెం ఫిక్స్ చేశాను. బట్ ఈసారి అయితే మాత్రం బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్ ఈసారి కూడా ఓపెన్ చేసి చూశాను, చూస్తేనే తెలిసింది బెల్ట్ అంతా బాగా రాసు చాలా అయిపోతుంది, తెగిపోయింది కదా, ఆల్మోస్ట్ ఇంకా పూర్తిగా తెగిపోయింది, ఊరికే ఒక సన్న దారం ఉన్నట్టుంది.
ఇరిగిపోయింది, తెగిపోయింది.
సో ఇప్పుడు ఆ బెల్ట్ బెల్ట్ చేయాలి. ఎక్కడ దొరుకుతుందా అని చూస్తే వీళ్ళ దగ్గర ఉంది. సో అందుకని ఇంకా ఆర్డర్ ఇచ్చాను.
నెక్స్ట్ టైం అది ఫిక్స్ చేసేది కూడా చూపిస్తాను.
యా చూపిస్తాను. అప్పుడు ఫస్ట్ ఒకసారి పాడైనప్పుడు ఫిక్స్ చేసేది కూడా తీసాను కానీ చూపించానో లేదో నాకు గుర్తులేదు.
ఇన్స్టా పోస్ట్ పెట్టుకున్నాం, అదే ఇన్స్టా స్టోరీలో పెట్టుకున్నాం.
ఓ అంతే, స్టోరీలో పెట్టుకున్నట్టున్నాను. యా బట్ విడిగా అయితే తీయలేదు అనుకుంటా. సో ఇది ఓకే.
ఓకే,
సో ఫిక్స్ చేసిన రోజు నేను చూపిస్తాను. మేబీ మీకు కూడా ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా, పాడైంది అనగానే అట్లా పక్కన పడేయకుండా ఒకసారి చెక్ చెక్ చేసుకుంటే ఈజీ అయితే మనం ఫిక్స్ చేసుకోవచ్చు కదా. ఎందుకంటే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ దొరకవు కూడా. కొంచెం అది బాగానే పనిచేసింది నాకైతే మాత్రం. సో అందుకని చెప్పి నేనే ఫిక్స్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఆ తర్వాత అమ్మా, సో అది ఈసారి అయితే అల్ట్రా తీసుకున్నాను. నేను చూసిన నాకు ఇందులో నచ్చింది ఏంటంటే ఒక జార ఏమో బాగా పెద్దగా ఉందన్నమాట. సో అప్పుడప్పుడు ఈ మధ్య కొంచెం అంత ముందు అయితే మేము తక్కువే చేసుకునే వాళ్ళం, కానీ ఈ ఇడ్లీలు దోశలు ఎప్పుడో వీకెండే తప్ప వీక్ డేస్ అంత చేసుకునే వాళ్ళం కాదు. కానీ బట్ ఇంకా ఇప్పుడు హంచ్ గడి కోసమైనా ఎక్కువ రెగ్యులర్గా పట్టాల్సి వస్తూ ఉంది. ప్రతిసారి గ్రైండరో లేకపోతే వేరే మిక్సర్స్లో అయితే ఎక్కువ ఎక్కువ సార్లు పట్టాల్సి వస్తూ ఉంది అనమాట, కొంచెం స్మూత్గా రావాలంటే. సో I hope ఇది కొంచెం అన్నా హెల్ప్ అయితే నాకు ఈజీ అవుతుంది అనుకుంటున్నాను పని అయితే. అండ్ అలానే మసాలా పౌడర్లు కూడా ఎంత ఇబ్బంది పెట్టేస్తాయో అసలు, మంచి మెత్తగానే రావు, కొంచెం గర్గర్గానే వస్తుంది. సో అవి కూడా కొంచెం బెటర్ అవుతాయేమో అనుకుంటున్నా పని చేస్తే.
ఆ డబ్బా మీద కూడా అదే అడ్వర్టైజ్ చేసుకుంటున్నాడు.
ఏం చేసుకుంటున్నాడు? మసాలాలా? అంతేగా. సో ఇప్పుడైతే మీరు చెప్పండి, మీకు ఒకవేళ ఇక్కడ ఉన్న వాళ్ళైతే, ఇక్కడ ఉన్న వాళ్ళైనా లేకపోతే ఎక్కడైనా ఇండియాలో కాకుండా బయట ఉన్న వాళ్ళైతే మీకు ఏ మిక్సర్ బెటర్ అనిపించింది బయట తీసుకుంటున్నప్పుడు? అండ్ అలానే యూఎస్లోనే కనుక ఉండి మీకు ఏదైనా బాగా ఫుల్ సాటిస్ఫాక్షన్ ఇస్తే మాత్రం ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. ఒకవేళ ఇది కూడా పాడైపోతే ఈసారన్నా అది కొనుక్కుంటాను. అండ్ ఎక్కడ కొనుక్కున్నారని కానీ ఏ మోడల్ అని కానీ కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. సో ఇవి జార్లు. ఏంద్రి పాటలన్నీ అన్నీ ఫిక్స్ చేసుకోమంటాడే ఏమి?
అంతేనేమో. అయ్యా,
ఆహా, ఇందులో ఉంది అమ్మా, మరి ఎక్స్ట్రా అయినా తెలీదు.
ఓ ఎక్స్ట్రా ఇచ్చారా? ఓ నైస్. అంతే అనుకుంటలే.
సరే ఇవైతే ఇక్కడ పెడుతున్నా.
ఉమ్, అదేలే తీసుకు.
ఆ తర్వాత
ఇదేనా నీ సైజ్? పొడుగ్గుంది కానీ.
యారే ఫోటోలో చూడటానికి బాగా పెద్దగా ఉంది, ఇంకేం లేదు.
అందుకే ఎప్పుడైనా ఫోటోస్ చూడకూడదు, సైజ్ సైజ్ ఏందా.
యా అదేంటో తెలీదు, ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు అనుకున్నా ఇలాంటివి మోసపోతూనే ఉంటాము. అప్పుడప్పుడు అనుకుంటాను యూట్యూబ్లో ఓపెన్ చేసి చూసుకోవాలి అంటే ఎవరైనా యూస్ చేసింది పెడతారు కదా, బట్ అయినా కూడా మర్చిపోతూ ఉంటాను. ఇది ఫోటోలో చూడరే అసలు, చూసావా ఎంత పెద్దగా ఉందో?
ఆ,
చిచ్చి.
అందుకే సైజ్ చూసుకోవాలి. ఏమోలే.
It's okay. ఇది ఇంకోటి. అరే దీనికి దీనికి ఏం తేడా ఉందిరే?
ఉమ్, ఆ, ఉమ్.
కొద్దిగుందా? ఓకే, నేను ఇంకా ఇంకో మీడియం సైజ్ లోపల ఉందేమో అనుకున్నా.
సరే, ఇది వర్క్ అయినా చాలు కదా.
యా ఓకే, ఇది మాత్రం బాగా పెద్దగా ఉంది.
ఎన్ని వాట్స్ ఇది?
ఎన్ని వాట్స్ చూడాలా? ఆహా, వాట్స్ పరంగా ఎందుకో తెలీదు, మన మిక్సర్లు ఎప్పుడు తక్కువే ఉంటుంది. సో ఇది మిక్సీ అయితే బాగుందా?
ఉమ్, యా,
ఇదేంటిది కాదనుకుంటా, నానైనప్పుడు రెడ్ కలర్ వస్తుందేమో.
అదేనా బటన్? అంతేనా?
ఇది తిప్పేదైతే ఇది.
ఓకే.
సో ఇది మిక్సర్ అయితే నాకు కరెక్ట్గా మిక్సీ ఇక్కడైతే సెవెన్ ఫిఫ్టీ వన్ టెన్ ఉంది,
హ్మ్. అదే వన్ టెన్ వోల్ట్స్.
సెవెన్ ఫిఫ్టీ ఏమో.
అంతే అనుకుంటా. అయ్యో! అవునా?
చాలా వరకు అంతే ఉంటాయి, ఎందుకో తెలీదు. మనవి అయితే మాత్రం బట్ బాగానే గ్రైండ్ అవుతాయి, కానీ మనవి అయితే మాత్రం ఎక్కువ తక్కువే ఉంటాయి అంతైతే.
హ్మ్.
సో ఇది నా కొత్త మిక్సర్ అయితే.
హోప్‌ఫుల్లీ మనం చట్నీ కొట్టుకోవచ్చు.
యా, ఇది ఎవరికైనా పని చేయకపోతే మాత్రం కమెంట్ చేయొద్దు, ఎలాగో పాడైపోయినప్పుడు తెలుస్తుంది కదా, ఇప్పుడే ఏం బాధపడతాను, రిటర్న్ ఇవ్వటానికి కూడా లేదు. పని చేస్తే మాత్రం నేను మీకు చెప్తాను. చీ, ఇది మాత్రం కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. అరే ఏం రే ఫోటోలో చూడటానికి ఎంత పెద్దగా ఉందిరా అసలు కదా.
యాహ్!
అది బాగుందా నా కొత్త మిక్సీ?
హ్మ్.
అన్నీ పెట్టి ఏం చూస్తావులే అంటవా?
అంతేగా. పెట్టడం వచ్చిందా రావట్లేదో చూసుకుంటున్నా.
అసలు పడుతున్నాయా లేదా అని చూసుకున్నా. యా, సో ఇది సో ఇది మిక్సర్ అయితే పర్లేదు బాగానే ఉంది. అండ్ ఇంకా ఈ గ్రైండర్ ఒక్కటే ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేస్తే ఫిక్స్ చేసి ఇది వర్క్ అయితే I will be happy. మనం మళ్ళీ గారెలు వేసుకోవచ్చు ఒకరోజు. పండగ ఎప్పుడు నెక్స్ట్ పండగ ఏముందిరే, ఇంకా జనవరిగా పండగ గారెలు వేసుకోవచ్చు.
హ్మ్. జనవరిలో.
సో అది నేను తీసుకున్న కిచెన్ ఐటమ్స్ అయితే మాత్రం మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే హ్యాపీయే, ఎక్సెప్ట్ తప్ప మిగతా అన్నీ కూడా. నాకు ఒకవేళ ఇంకేమన్నా మీకేమైనా నా నా ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నది కావాలంటే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను యూస్ చేసిన తర్వాత తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను నా రివ్యూ ఏంటి అన్నది అయితే మాత్రం. సో అంతే, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటా ఉన్నాను. సో నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See next vlog. Bye bye.